Hello guys, welcome back to the video. ఈరోజు మనం సూపర్ స్టార్ mahesh babu కొత్త సినిమా అప్డేట్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, let's start the video. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వరల్డ్ మోస్ట్ ఇంట్రెస్టింగ్ ప్రాజెక్టులలో SSMB 29 ఒకటి. దర్శకధీరుడు రాజమౌళి తెరకెక్కిస్తున్న ఈ సినిమా కోసం ఇంటర్నేషనల్ వైడ్గా సినీ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. mahesh babu హీరోగా నటిస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ క్రమంలోనే సినిమాను అనౌన్స్ చేసినప్పటి నుంచి ప్రతిరోజు ఏదో ఒక రూమర్ వైరల్ అవుతూనే ఉంది. ఇక ఈ ఏడాది జక్కన్న షూటింగ్ ప్రారంభించినప్పటి నుండైతే మరిన్ని వార్తలు బయటకి వస్తున్నాయి. లేటెస్ట్గా SSMB 29 సినిమాలో తమిళ star hero, versatile actor Chiyaan Vikram కూడా నటిస్తున్నారనే వార్త బయటకి వచ్చింది. mahesh babu హీరోగా నటిస్తున్న ఈ సినిమాలో విక్రమ్ కీలక పాత్రలో కనిపిస్తున్నారని సినీ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది. ఇప్పటికే రాజమౌళి తనకు సంబంధించిన కథనం వినిపించాడని, విక్రమ్ కూడా అందుకు సై అన్నాడని సమాచారం. త్వరలో ఈ విషయంపై ఓ క్లారిటీ రానుంది. అయితే ఈ సినిమాలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా నటిస్తున్నట్లు కన్ఫర్మ్ అయింది. అయితే పృథ్వీరాజ్ సుకుమారన్ విషయంలో మాత్రం సందిగ్ధత నెలకొంది. దాదాపుగా ఆయన ఈ సినిమాలో ఉన్నారు. కానీ ఆ మధ్య పృథ్వీరాజ్ స్థానంలో బాలీవుడ్ యాక్టర్ జాన్ అబ్రహంను తీసుకోనున్నట్లు టాక్ వినిపించింది. ఇదే సస్పెన్స్గా మారింది. SSMB 29లో విక్రమ్ నటిస్తున్నారనే వార్తలు ఈ నేపథ్యంలోనే ఊపందుకున్నాయి. ఒకవేళ విక్రమ్ నటిస్తే ఈ సినిమాకు మరింత బలం చేకూరే అవకాశం ఉంది. విక్రమ్ లాంటి నటుణ్ణి సరిగ్గా వాడుకునే దర్శకుడు ఉండాలే కాని నట విశ్వరూపం చూపించేస్తాడు. అలాంటి డైరెక్టర్ జక్కన్న అయితే అందులో విక్రమ్ విలన్గా నటిస్తే ఇంక చెప్పేదేముంది, వెండితెర బద్దలే. దీనిపై మూవీ టీం స్పందిస్తే తప్ప క్లారిటీ వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే అంత పగడ్బందీగా ఈ సినిమా కానిచ్చేస్తున్నాడు జక్కన్న. త్వరలో ఈ సినిమాపై జక్కన్న ప్రెస్ మీట్ పెట్టి కాన్సెప్ట్ వీడియో రిలీజ్ చేస్తాడనే టాక్ కూడా నడుస్తోంది. చూడాలి మరి ఏమవుతుందో.